శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి క్షేత్ర మహత్యము. పురాణగాథ ప్రకారం పూర్వము అగస్త్య మహాముని ఇక్కడ తపస్సు చేసి శివపార్వతులను మెప్పించి వారిని ఆది దంపతులుగా ఈ క్షేత్రం నందు ఏకశిలలో స్వయంభువుగా ప్రతిష్ఠితమై భక్తులను అనుగ్రహించవలసిందిగా కోరినందున ఈ క్షేత్రం నందు ఉమామహేశ్వరులు ఏకశిలలో విగ్రహ రూపంలో ఉద్భవించి లోకానుగ్రహము గావించిరి. లింగాకృతిలో కాకుండా విగ్రహ రూపంలో వెలసిన శివక్షేత్రము భారతావనిలో ఎచ్చటా లేదని ప్రతీతి. ఈ క్షేత్రం యొక్క నిర్మాణము శైవ వైష్ణవ రీతిలో జరిగినది. పాండవులు వనవాస సమయంలో ఈ క్షేత్రంలో దర్శించినారని నానుడి. కాలజ్ఞానకర్త అయినటువంటి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడ నుండి కాలజ్ఞానము రాసి ఉన్నారు. ఇక్కడ అగస్త్య పుష్కరిలో జలము పరమ పవిత్రమైనది. ఈ పుష్కరిలోని నీరును పర్వత సానువుల గుండా అదృశ్యముగా ప్రవహించుచు భక్తులను ఆశ్చర్యం గొలుపుచున్నది. ఈ పుష్కరిలోని జలము స్వామివారికి నిత్య అభిషేక పూజ కైంకర్యములు నిర్వహింతురు. ఈ క్షేత్రం నందు కాకులను గూర్చిన పురాణ గాథ ఉన్నది. ఈ దివ్యక్షేత్రం నందు అగస్త్య మహాముని తపస్సు చేయుచుండగా కాకాసురుడు అను రాక్షసుడు తను కాకుల మూకతో వచ్చి అగస్త్య మహాముని తపస్సుకు ఆటంకం కలిగించుచుండెను. దానికి ఆ మహాముని కోపితుడై ఈ క్షేత్రం నందు కాకులు సంచరించరాదని శపించెను. కనుక ఈ క్షేత్రం నందు ఇప్పటికీ కూడా కాకుల సంచారమే లేదు. మరియు ఈ క్షేత్రము శని ప్రభావము లేని అత్యంత మహాక్షేత్రముగా విరాజిల్లుచున్నది. మరియు ఇచ్చట ఉమామహేశ్వరులు దర్శించిన ఎడల శని దోషములు తొలగిపోనని భక్తుల ప్రగాఢ నమ్మకము. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు రచించిన కాలజ్ఞానం గుండా కలియుగాంతమున యాగంటి బసవన్న లేచి రంకె వేయునని తెలియచున్నది. అది ఏ కాకుండా ఇక్కడ సహజ సిద్ధమైన గుహలు కూడా కలవు.